Bigg boss season 8లో నిన్న జరిగిన నామినేషన్స్లో నిఖిల్ని ఎలా టార్గెట్ చేశారో అందరూ కూడా చూశారు. అయితే నిన్న యష్మి తప్పు నిఖిల్దే అంటూ నిఖిల్ నాపై ఏ ఇంట్రెస్ట్ లేకపోతే లేదని చెప్పకుండా దాన్ని నాంచుతూ వచ్చాడని, దానివల్లే నేను బ్యాడ్ అయ్యానని చెప్పుకొచ్చింది. చేసినదంతా చేసి యష్మి లాస్ట్కి తప్పుని నిఖిల్పై వేసేసింది. అయితే దీంట్లో భాగంగానే తప్పు ఎక్కడ ఉంటే దాన్ని సరిచేయడానికి అశ్వత్థామ వస్తాడంటూ గౌతమ్ నిఖిల్కి అన్కండిషనల్గా సపోర్ట్ చేశాడు. ఆటలో ప్రత్యర్థులైనా ఇటువంటి తప్పు జరిగితే ఎటువైపు అయితే న్యాయం ఉంటుందో అటువైపు ఈ అశ్వత్థాముడు నించుంటాడంటూ గౌతమ్ అయితే యష్మితో డిస్కషన్ అయితే పెట్టాడు. యష్మి, నీకు నిఖిల్ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, బట్ నిన్న జరిగిన నామినేషన్స్ చూసిన తర్వాత నిఖిల్ నీకు నో చెప్పకుండా కట్ చేయకుండా చేశాడని నువ్వైతే అతనిపై గొడవకు దిగావు. నిఖిల్ నీకు ఏ మాట చెప్పలేదు కాబట్టి అది తప్పు అంటావు అంతే కదా అని అడుగుతాడు. అవును అది తప్పే అంటుంది యష్మి. ఇంకోసారి బాగా ఆలోచించుకొని చెప్పు, అది తప్పా కాదా అన్నది అని అడుగుతాడు గౌతమ్. అది 100% తప్పే అంటుంది యష్మి. అయితే ఇప్పుడు నా విషయంలోకి వద్దాం యష్మి. నేను నీ దగ్గరకు వచ్చి నువ్వంటే నాకు క్రష్ అని, ఆ ఫీలింగ్ ఉందని, కలిసి ట్రావెల్ చేద్దాం, నచ్చితే వర్కౌట్ చేసుకుందామని చెప్పాను. నువ్వు నాకు ఏం చెప్పావు? ట్రై చేసుకో అని చెప్పావు. నేను నిన్ను ఫ్లర్ట్ చేస్తూ నీ వెనకాల తిరుగుతుంటే మనది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని నాకు తెలీదు. ఒకరోజు హౌస్లో అవినాష్ వాళ్ళు ఇలా జరిగిందని చెప్తే అప్పుడు తెలిసింది నాకు ఇది ట్రయాంగిల్ అవుతుందని. ఇలా నేను నీ దగ్గరకు వచ్చి సిన్సియర్గా నాకు ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు, నీకు నిఖిల్పై ఉన్నాయని నువ్వు చెప్పినప్పుడు, అదే మాట నాకు కూడా అదే రోజు చెప్పుంటే కనుక నేను నీ జోలికి వచ్చేవాడిని కాదు కదా, నువ్వు నన్ను కట్ చేయొచ్చు కదా అని అంటాడు. ఇక దానికి ఏం మాట్లాడాలో తెలియక గమ్మున ఉండిపోతుంది యష్మి. నువ్వు నన్ను కట్ చేయకుండా ఎలాగైతే నిన్ను నువ్వు సమర్థించుకున్నావో అప్పుడు అది నీకు రైట్ అనిపిస్తే నీ విషయంలో నిఖిల్ చేసింది కూడా రైటే. లేదు నువ్వు నా విషయంలో చేసింది తప్పు అని నువ్వు అనుకుంటే నిఖిల్ చేసింది తప్పు అని అనుకోవచ్చు. కానీ నువ్వు ఈ రెండింటికి కూడా ఒప్పుకోవు. నువ్వు వేరే వాళ్ళకు ఆప్షన్స్ ఇస్తావే తప్ప వేరే వాళ్ళు నీకు ఇచ్చిన ఆప్షన్స్ని నువ్వు ఎప్పుడు కూడా చూస్ చేసుకోవు, వాటిని అసలు ప్రిఫర్ కూడా చేయవు. కానీ ఎండ్ ఆఫ్ the day నిఖిల్ని అలా చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. అతను ఎక్కడ నోరు విప్పితే నువ్వు బ్యాడ్ అయిపోతావని నీకోసం ఆలోచించి అతను అయితే సైలెంట్ అయిపోయాడు. అతని ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే కనుక నిన్ను చాలా బ్యాడ్గా కామెంట్ చేసి నీదే తప్పు అన్నట్టుగా పోర్ట్రే చేసేవాళ్ళు. ఈ విషయంలో మాత్రం తప్పు మాత్రం నీదే, నిఖిల్ చాలా మంచివాడు, ఇందులో నిఖిల్ తప్పు ఏమీ లేదంటూ నిఖిల్ని సపోర్ట్ చేస్తాడు గౌతమ్. మరి గౌతమ్ పెట్టిన ఈ పాయింట్పై మీ అభిప్రాయం ఏంటి? ఇలా న్యాయం వైపు గౌతమ్ నిలవడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేసేయండి.